ఇవి ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని వీటిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కారం కలిపి ఉంచుకున్న పచ్చడిలో ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే తాలింపు కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్లు ఒకసారి కలుపుకోవాలి. మనం తాలింపులో వేసిన ఆయిల్ పచ్చడికి సరిపోదు కాబట్టి మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో రెండు కప్పుల ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడైందో లేదో ఇలా కరివేపాకు వేస్తే తెలుస్తుంది. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఆయిల్ని పచ్చడిలో పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసిన తర్వాత పచ్చడి మొత్తం ఒకసారి బాగా కలిపి ఒక డబ్బాలోకి తీసుకున్నాను. మూడు రోజుల తర్వాత పచ్చడి చూస్తే ఇంకా కొద్దిగా ఆయిల్ తక్కువైనట్లు అనిపించి ఇంకొక కప్పు ఆయిల్ వేడి చేసుకుని పచ్చడిలో కలుపుకున్నాను. ఇలా మొత్తం కలిపిన తర్వాత మనకు పచ్చడి అనేది ఇలా ఉంది. మనం ఎప్పుడు నిల్వ పచ్చళ్ళు చేసినా కూడా ఆయిల్ సరిపడా పోసుకోవాలి, లేకపోతే పచ్చడి పాడయ్యే అవకాశం ఉంటుంది. పచ్చడి మొత్తం డబ్బాలో పెట్టిన తర్వాత మనకి ఆయిల్ అనేది ఇలా పైకి తేలాలి.